మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ మీదకి వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని మంచి నిద్ర దయచేసి ఆరోగ్యం ఇచ్చి తిరిగి మళ్ళా దేవుని మాటలు వినే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు, మన దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నందుకు మనందరి ద్వారా మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని మన ఆత్మలకు ఆహారంగా మార్చుకోబోయే ముందు మరంట సీత అంట, మరి స్తుతి మన స్థితిని మార్చిందంట దేవుని పిల్లరా. కనుక చిన్న ఆరాధన, చిన్న స్తుతి చేసుకొని తిరిగి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. కీర్తన గ్రంథం 119వ అధ్యాయము 9వ వచనంలో ఏం రాయబడిందంటే, యవనస్తుడు దేని చేత తన నడతను శుద్ధి చేసుకొనగలడు అని రాయబడింది. అంటే ఒక యవన బిడ్డ భూమి మీద దేని వలన తన నడతను లేదా బ్రతుకును సరి చేసుకోగలడు? నీ వాక్యమును జాగ్రత్తగా చూసుకొనటం వలనే కదా అని రాయబడింది దేవుని పిల్లరా. మనం చూస్తేనే ఇవాళ యవన బిడ్డల పరిస్థితి ఎంత భయంకరంగా ఉందంటే దేవుని పిల్లారా, ఈ యవన కాలంలో పిల్లలకి రక్తము బాగా ఏ పడితే తినేసి ఎట్లా ఉంటారంటే తల్లిదండ్రుల మాటకు లోబడే స్థితి బిడ్డల్లో ఉండదు దేవుని పిల్లారా. ఎంత మాట వస్తే అంత మాట నోటికి మాట్లాడుతుంటారు. కొట్లాట్లో చనిపోయే వారిలో ఎక్కువ మనకి ఎవరు కనపడతారంటే యవన బిడ్డలే కనపడతారు దేవుని పిల్లరా. తాగుడికి తిరుగుడు కూడా ఎక్కువ ఎవరిలో మనకు కనపడుతుంది అంటే ఈ యవన బిడ్డల్లోనే కనపడుతుంది. కారణం ఏంది? ఈ యవన కాలంలో వీళ్ళకి దుష్టుడి చేతిలో వీళ్ళు బాణాల్లాగా మారిపోతారు దేవుని పిల్లరా. కనుక ఈ దుష్టుడి చేతిలో ఈ బిడ్డలు బాణాలుగా మారకుండా దేవుని చేతిలో ఒక మంచి బాణముగా, ఒక వస్తువుగా ఇతను వాడబడాలంటే దేని వలన ఒక యవనస్తుడు తన నడతను శుద్ధి చేసుకోగలడంటే దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం వలనేనని రాయబడింది దేవుని పిల్లారా. ఇవాళ మరి మనం చూడగలిగితే దేవుని పిల్లల బైబిల్లో కూడా యవ్వన కాలంలో చక్కగా ప్రభువుని వెంబడించిన వారు ఎంతోమంది. తిమోతి గారు మాట్లాడుతూ పౌలు గారు, యవన కాలంలో ఉంటాడు, నా కుమారుడా యవన కాలంలో నీ యవనేచ్ఛ నుంచి పారిపో నువ్వు అని అంటాడు. అంటే యవనేచ్ఛ నుంచి పారిపోమంటే ఏ చెడు కూడా నీ దగ్గర రానికుండా నువ్వు జాగ్రత్త పడు నా కుమారుడు అని మాట్లాడతాడు. కానీ ఒక వ్యక్తి తన జీవితంలో తన నడతలు శుద్ధి చేసుకోవాలంటే దానికి దేవుని వాక్యం జాగ్రత్తగా చూసుకొనటం వలనే తనని శుద్ధి చేసుకోగలడని రాయబడింది దేవుని పిల్లలు. కనుక భూమి మీద ఉన్న ప్రతి యవనస్తుడు కూడా దేవుని మాటలు వినేవాడిగా, ఆ దేవుని మాటల వలన తన యవన కాలమును యవనేచ్ఛల నుంచి పారిపోయి ఒక పరిశుద్ధుడిగా శుద్ధుడిగా మారే విధంగా ప్రార్థన చేద్దాం దేవుని పిల్లర. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా యవన కాలంలోనైనా దుష్టి చేతిలో బిడ్డలు బాణాలుగా మారకనైనా నీ చేతిలో ఒక పవిత్రమైన బాణముగా యవన బిడ్డలు మారునట్లు సహాయం చేతండి. యవన కాలంలోనైనా తాగుడని, తిరుగుడని, జోజా అని, అయినా గుటకాలని నా తండ్రి, వ్యభిచారమని నైనా ఎంతోమంది యవన బిడ్డలు దేశంలో తండ్రి కొట్లాడుకోవటం, రౌడీలుగా మారిపోవటం, భయంకరమైన పరిస్థితులు దేశంలో తండ్రి కలుగుతున్నాయి నైనా. కనుక ప్రతి యవన బిడ్డను మీరు దర్శించండి, మీరు ఆకర్షించండి, వారిని ప్రేరేపించండి తండ్రి నైనా. యవన కాలంలోనైనా నీ కాడి కిందకు వచ్చినైనా నీ చేతిలో బాణముల్లాగా బిడ్డలు మారిన తండ్రి ఒక పవిత్రులుగా బిడ్డలు మారినట్టు ఏ చెడును యవన బిడ్డలను ముట్టకుండానైనా మీ రక్షణ కంచి వేసి యవన బిడ్డలు మీరు చల్లగా కాచి కాపాడినైనా నీ కృపలో వాళ్ళు వర్ధిల్లునట్టు నీ మాటలు వినగలిగే స్థితి, గ్రహించగలిగే హృదయం బిడ్డలకి మన అడుగుతూ తండ్రి, యవన బిడ్డలను బట్టి తల్లిదండ్రులు దేశము కూడా గర్వించే విధంగా పరిశుద్ధులుగానే బిడ్డలు మార్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.